హాయ్ మాస్టర్స్, ఈరోజు మనం లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకుని మన జీవితంలో అద్భుతాలు ఎలా సృష్టించుకోవచ్చో తెలుసుకోవచ్చు మాస్టర్స్. మనం ఏ దేనినైతే పదే పదే చూస్తూ ఉంటామో, దేనినైతే పదే పదే వింటూ ఉంటామో, దేనినైతే పదే పదే భావన చెందుతూ ఉంటామో, నువ్వు దేన్నైతే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావో, నువ్వు దేన్నైతే నమ్ముతావో అది నీ జీవితంలోకి రావడం జరుగుతుంది మాస్టర్స్. థాట్స్ బికెమ్ థింగ్స్ అంటే నీ యొక్క థాట్ ఒక ఆలోచన తరంగము. ఆ తరంగం విషయంలోకి వెళ్ళి నువ్వు నమ్మింది నీ వద్దకు తీసుకువచ్చి పెడుతుంది. నీ థాట్స్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. నీ థాట్స్ పాజిటివ్గా నీకు కావలసిన వాటిపై పెంచుతూ వెళుతూ ఉంటే ఆ ఫ్రీక్వెన్సీ నువ్వు కావాలి అనుకున్న దాన్ని నీ జీవితంలోకి తీసుకువస్తుంది. అది కార్ అయినా, డబ్బు అయినా, నువ్వు కోరుకున్న జాబ్ అయినా, దేనినైనా నీ థాట్స్ యొక్క ఫ్రీక్వెన్సీ పెంచడం ద్వారా నీ జీవితంలోకి దాన్ని తీసుకురావచ్చు. మీ మైండ్ అనేది ఒక మ్యాగ్నెట్లా పనిచేస్తుంది. విశ్వంలో ఏదైనా అతిపెద్ద మ్యాగ్నెట్ ఉంది అంటే అది మీ మైండే. అది మీరు ఏదైతే ఆలోచనలు బలంగా నమ్ముతారో దాన్ని విశ్వం నుండి తీసుకువస్తుంది. అది విశ్వం నుండి తీసుకువచ్చి మీ జీవితంలో అనుభవ రూపంలా మీకు అనుభవించేటట్లు చేస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీ ఫ్రీక్వెన్సీ గురించి తెలియజెప్పే అద్భుతమైన ఎగ్జాంపుల్. మీరు ఇప్పుడు ఒక టీవీని చూస్తున్నారనుకోండి, ఆ టీవీ యొక్క ఛానల్ మీకు నచ్చకపోతే మార్చాలనుకోండి, ఏం చేస్తారు? రిమోట్ ద్వారా దాని ఛానల్ని మారుస్తారు. అంటే ఒక ఫ్రీక్వెన్సీ నుంచి మరొక ఫ్రీక్వెన్సీకి మార్చినప్పుడు ఆ ఛానల్ మారడం జరుగుతుంది. అలాగే మీరు ఇప్పుడు ఏదైతే అనుభవిస్తున్నారో ఆ జీవితం మీకు నచ్చలేదనుకోండి, దాని యొక్క ఫ్రీక్వెన్సీని మార్చాలి. అప్పుడు అది ఛానల్ ఎలా అయితే మారుతుందో అలాగే మీ జీవితంలో వచ్చే సంఘటనలు కూడా మార్పు చెందుతాయి. మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో దాన్ని మార్చి మార్చినప్పుడు అది విశ్వం నుంచి ఎలా అయితే ఒక సిగ్నల్ని టవర్ రూపంలో తీసుకుని టీవీలో మారుస్తుందో, అలాగే మీ థాట్ యొక్క ఫ్రీక్వెన్సీ మీ జీవితంలో వచ్చే అనుభవాలను, వచ్చే సంఘటనలు మార్పు చెందడానికి ఎంతగానో తోడ్పడుతుంది. మీ థాట్ ఏదైతే మీ యొక్క బలమైన ఆలోచన ఉందో దాన్ని మార్చండి మాస్టర్స్. పాజిటివ్ లైఫ్ వైపుకు మార్చండి, ఆనందాల వైపుకు మార్చండి, మీకు ఏం కావాలో దాని వైపుకి మీ యొక్క ఆలోచనను మార్చండి. మీ ఆలోచనను మీ గోల్స్ వైపుకి పెట్టండి. ఎప్పుడూ పాజిటివ్ థాట్స్నే మీరు విశ్వంలోకి పంపిస్తూ ఉండండి.
మీరు విజయాలు పొందిన తుది ఫలితాలను మాత్రమే ఎంజాయ్ చేస్తూ మీరు ఆస్వాదించండి. అప్పుడు మాత్రమే దాన్ని పొందగలరు. నేను ఇది చెయ్యలేను, అది చెయ్యలేను, నాకు ఎవరూ సహకరించటం లేదు అనేసి మీరు నెగటివ్ థాట్లను పంపించారు అంటే అది మరింత నెగటివ్ అయి మీ వద్దకు చేరుతుంది. మీరు పాజిటివ్ని ఆకర్షించాలంటే పాజిటివ్ థాట్స్ని మాత్రమే పంపించాలి. యద్భావం తద్భవతి. మీరు దేన్నైతే బలంగా కోరుకుంటారో అదే మీ జీవితంలోకి రావడం జరుగుతుంది.
న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధాంతం ఎలా పనిచేస్తుందో నువ్వు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది కూడా విశ్వంలో అలాగే పనిచేస్తుంది. అది మనం తెలుసుకుని ఉపయోగించడం వల్ల ఇంకాస్త మంచి ఫలితాలను మనం మన జీవితంలోకి తీసుకురావచ్చు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నీకు కావాలి అనుకున్నది వస్తుంది, వద్దు అనుకున్నది కూడా నీ జీవితంలోకి వస్తుంది. నాకు అప్పులు వద్దు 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 అని నువ్వు పదే పదే దాన్ని ఉచ్చరిస్తూ ఉంటే అప్పులు అనేవి ఎక్కువ అవుతాయి. నువ్వు నీ నీ ఆలోచనల్ని పాజిటివ్గా నీకు ఏది కావాలో దాని వైపుకి మాత్రమే ఫోకస్ పెట్టినప్పుడు నీకు నీ జీవితంలో కావలసినవి వస్తాయి. ఇది ఎలా అంటే ఒక కెమెరా ఉంది మాస్టర్స్ మీ దగ్గర. ఆ కెమెరాలో మీరు మంచి చిత్రాలు తీసినా చెడ్డ చిత్రాలు తీసినా అది ఎందుకు అని ప్రశ్నించదు మిమ్మల్ని. అలాగే మీ సబ్ కాన్షియస్ మైండ్ కూడా మీరు నెగిటివ్ ఆలోచించినా పాజిటివ్ ఆలోచించినా మీరు ఎందుకు ఆలోచిస్తున్నారని ప్రశ్నించదు. మీరు ఏదైతే పిక్చర్ రూపంలో ఆ ఫోటోలో స్టోర్ చేసుకుంటారో అదే ఫోటో రూపంలో మీ చేతిలో పెట్టినట్టు మీరు ఏదైతే ఆలోచించి భావన చెంది ఫీలింగ్ని పంపిస్తారో అది మీ జీవితంలో అనుభవపూర్వకంగా మీరు అనుభవించేటట్లు చేస్తుంది. దీన్ని బట్టి లా ఆఫ్ అట్రాక్షన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటారో అర్థం చేసుకోండి మాస్టర్స్. మీరు ఎంతసేపు మీ ఆలోచనల్ని మీకు ఏం కావాలో అనే దాని మీద మాత్రమే ఫోకస్ పెట్టాలి. మీకు ఏది వద్దు అనే విషయాలను మీరు ఆలోచించకూడదు. మీకు కావలసింది ఏదైనా మీరు పొందవచ్చు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించి మీ జీవితాన్ని ఆనందంగా అద్భుతంగా మార్చుకోవచ్చు. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి ప్రతి క్షణం లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు మాస్టర్స్.
నేను క్లాసులు స్టార్ట్ చేసి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో మీ అందరికీ కూడా ఒక ఫ్రీ క్లాస్ ఇవ్వాలనుకుంటున్నా మాస్టర్స్. నా ముఖ్య లక్ష్యం ఏమిటంటే భారతదేశాన్ని సంపన్న దేశం చేయడానికి, భారతీయులందరినీ కూడా ఆధ్యాత్మికంగానే కాదు ఆర్థిక పరంగా కూడా బలోపేతం చేయాలన్నదే నా లక్ష్యం. అయితే ఎందుకు మీరందరూ కూడా సహకరించండి. అష్టైశ్వర్యాలు ఫ్రీ వర్క్షాప్లో జాయిన్ అవ్వండి. నేను ఇచ్చే ఫ్రీ క్లాస్ని సద్వినియోగం చేసుకోండి. ఇప్పటికే ఎంతోమంది నా గ్రూప్లో అద్భుతాలను సృష్టించారు. మీరు కూడా అద్భుతాలను సృష్టించండి.
ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఒక అతను బాగా ఆకలితో ఉన్నప్పుడు అతన్ని మనం తీసుకొచ్చి ఆధ్యాత్మికత బోధిస్తే అతనికి ఏమాత్రం ఎక్కదు మాస్టర్స్. అందుకే భగవద్గీత చెప్పాలన్నా, ఆధ్యాత్మికంగా వాళ్ళు ఎదగాలన్నా ముందు వాళ్ళ ఆకలి తీర్చాలి. అందుకే నేను ఈ లక్ష్యాన్ని ఎంచుకున్నాను, ఈ మార్గంలో ప్రవేశించాను. అందరూ ధనవంతులుగా ఆర్థికంగా బలోపేతాన్ని పుంజుకుని మళ్ళీ అందరం చేరుకునేది ఆధ్యాత్మికలోకే. ఆధ్యాత్మికత, ఆర్థికత రెండు వేరువేరు కాదు. రూపాయికి రెండు నాణానికి బొమ్మ బొడుసులా ఇరువైపులా ఉన్నవి. అర్థం అర్థం చేసుకోండి మాస్టర్స్. ప్రపంచాగ్నికి సమిధినొక్కటి ఆహుతిచ్చాను అంటూ మన భారతదేశాన్ని ఆర్థికంగా సంపన్న దేశంగా నెంబర్ వన్ స్థానంలోకి తీసుకువెళ్దాం. Thank you friends, thank you, thank you, thank you so much. అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహ ప్రాప్తిరస్తు. తదాస్తు, తదాస్తు, తదాస్తు.